Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. అతి తక్కువ పెట్టుబడితోటి చేయగలిగేటటువంటి వ్యాపారాల గురించి నేను తెలియజేస్తూ వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వ్యాపారానికి ఒక పదివేల రూపాయలు పెట్టుబడిగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ పదివేల రూపాయల పెట్టుబడితోటి మనం మెటీరియల్ అనేది కొనుక్కొని వచ్చినట్టయితే మనకి రోజుకి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల దాకా ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక ఆ వ్యాపారం ఏమిటి అనేది తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఇది చప్పల్స్ business idea ఫ్రెండ్స్. మరి ఈ చప్పల్స్ అనేవి ఇక్కడ చాలామంది మరి షాపులలో కానీ లేకపోతే విడిగా తోపుడు బండ్ల మీద కానీ ఇలా పెడుతూ ఉంటారు. అయితే ఈ సంతలలో చాలా తక్కువ రేటుకి ఈ చెప్పులు అనేవి విక్రయిస్తూ ఉంటారు చాలా మంది. మరి దానికి సంబంధించి నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. మరి ఇక విషయానికి వస్తే ఇక్కడ వంద రూపాయలు ఏ జత అయినా అని చెప్పేసి చెప్పులైతే అమ్మటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇక ఇతన్ని నేను అడగటం జరిగింది, వంద రూపాయల చెప్పులు అమ్ముతున్నారు మీరు, చాలా రకాల రకరకాలు ఉన్నాయి, ఎన్నో వెరైటీలలో ఉన్నాయి, మరి మీకు ఎంత మిగులుతుంది అని అయితే నేను అడగడం జరిగింది ఫ్రెండ్స్. అతను మాకు sixty rupees, fifty rupees, sixty రూపీస్లోనే ఇవన్నీ రావటం జరుగుతుంది ఫ్రెండ్స్, ఒక రావటం జరుగుతుంది అని చెప్పారు. మరి ఒక జత మీద ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే హండ్రెడ్ రూపీస్కి వీళ్ళు అమ్ముతున్నారంటే ఒక జతకి వీళ్ళకి యాభై రూపాయల దాకా మిగులుతాయి ఫ్రెండ్స్. అంటే మనము పెట్టే ప్రతి యాభై రూపాయలకి యాభై రూపాయలు అదనంగా ఆయన అయితే మనకి అమౌంట్ వస్తాయి ఫ్రెండ్స్. అంటే సుమారు ఒక రోజుకి ఈ చెప్పులు అనేవి ఒక యాభై జతలు అమ్మితే యాభై జతల మీద ఐదు వేల రూపాయలు అనేది అమౌంట్ వస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రాఫిటే మనకి, అంటే లాభమే ఉంటుంది ఫ్రెండ్స్. రెండు వేల ఐదు వందల రూపాయలు అసలు తీసేయంగా రెండు వేల ఐదు వందల రూపాయలు లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ముప్పై రోజులు చూసుకున్నట్లయితే మనకి సింపుల్గా డెబ్బై ఐదు వేల రూపాయలు అనేది ఈ chappal business మీద అయితే మనకి ఆదాయంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇవి ఎక్కడ తీసుకోవాలి అని అంటే ఈ చెప్పులు హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్స్ అనేది ఉంటారు ఫ్రెండ్స్. మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీస్ వారి వద్ద మనము ఇంకా బల్క్లో ఎక్కువగా తీసుకున్నట్టయితే అంటే ఒక జత మరి యాభై రూపాయలు, అరవై రూపాయలు, నలభై రూపాయలు అంటే దీంట్లో వేరే వేరే రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న పిల్లగాళ్ళ ఒక రకము, పెద్ద పెద్దవాళ్ళ ఒక రకము, అంటే సైజులు వారి six, seven, eight, nine, ten అని ఇలా రకరకాల అయినటువంటి రకాలు ఉంటాయి, సైజులలో దొరుకుతాయి ఫ్రెండ్స్. వీటిని బట్టి మనము కొనుగోలు చేసినట్టయితే బల్క్ రూపంలో ఒక పదివేల నుంచి పదివేల రూపాయలు ఈ విధంగా మనము కొనుగోలు చేసినట్టయితే, ఒక నూట యాభై నుంచి రెండు వందల జతలు కొనుగోలు చేసినట్టయితే మనకి ఇంకా చాలా తక్కువగా, అంటే జత మీద ఇంకో పది రూపాయలు పదిహేను రూపాయలు మనకి తక్కువగా అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. ఈ వీడియో ఈ business idea మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వారు నా ఛానల్ని, నా వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరలా వచ్చేటటువంటి వీడియోతో సరికొత్త business idea తోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.